BSR TV news వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో అర్బన్ కాలనీలో 1వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు, 17 వార్డుల్లో 4 వార్డులకు పోలిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి మంచినీటి వాటర్ క్యాన్లు మరియు వాటర్ ప్లాంట్ పునః ప్రారంభం కోసం ముఖ్య అతిథిగా భువనగిరి పట్టణం మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు మరియు పోలిశెట్టి అనిల్ కుమార్ పాల్గొని ప్రారంభించారు. అనంతరం భువనగిరి మున్సిపల్ చైర్పర్సన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు. మరియు పోలిశెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ తన తల్లిదండ్రులు పేరుపైన పోలిశెట్టి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతి పేదవాడికి సాయం చేయటం చాలా సంతోషం. ఈ రోజుల్లో డబ్బులు ఉన్నా సాయం చేయటం లేదు. కానీ తన చిన్న వయసులో ప్రతి వారికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక 5,000 రూపాయలు సహాయం చేయటం గొప్ప విషయమని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా నేను భవిష్యత్తులో కాలనీలో ఎలాంటి సమస్య ఉన్నా నా దృష్టికి మరియు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ దగ్గరికి చెప్పాలని, ఇంకా ఇప్పటి నుండి కాంగ్రెస్ రాజ్యమని, ఇందిరమ్మ ప్రభుత్వమని, ప్రతి ఒక్కరికి పని మరియు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బడుగు నరసింహ, వస్తుపుల శ్రీను, చెక్కా ముత్యాలు, ఎండి ఆఫీస్ దినేష్, పత్తి రమేష్, రాజు, అభినయ్, సతీష్, సందీప్, మోసిన్, నరేష్, బాలకృష్ణ, శ్రీను, సాయి, వసీం, భట్టు నర్సింగ్ రావు, వెంకటేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
లేరు, కానీ అలాంటి పనులు చేసిండు. మీరు చూస్తూ ఉన్నారు, రోజు పేపర్లలో వస్తూ ఉండేది. పెళ్లి అయింది, అనిల్ అన్న పోయిండు, 5,000 ఇచ్చిండు, 10,000 ఇచ్చిండు. ఇక్కడ చావు అయింది, పోయిండు.
చాలా పనులు అన్ని మధ్యలో ఆగిపోయినాయి. రోడ్లు వేసిర్రు, సగం సగం వదిలేసిపోయినారు. మోరీలు వేసిర్రు, మోరీల మీద కప్పులు లేవు, దోమలు డెవలప్ అయిపోయినాయి, అభివృద్ధి అయిపోయినాయి. ఇక్కడ శ్మశాన వాటిక పంచాయతీ తెగనే తెగలే పూర్తిగా. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి మరి చైర్మన్ గారు కొంచెం వీటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి చైర్మన్ గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ పోయిన ఎమ్మెల్యే ఒకటి అండర్ పాస్ చేయడానికి ప్రయత్నం చేసిండు, కానీ చివరిలో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో దాని విషయంలో కూడా కొంత శ్రద్ధ తీసుకొని ఎక్కడ ఆగిపోయింది అది ఒకటి. ఇప్పుడు మనకు అండర్ పాస్ ఒకటి అయితే చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు 100% ఉపయోగపడుతుంది. రాగానే అదే మాట్లాడుకున్నాం, కొంతమంది కూడా వ్యక్తం చేశారు అన్న మన
చాలా మంచి కార్యక్రమాలు చేస్తాడు తమ్ముడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, ఇంట్లో మనిషి లెక్కనే ఉంటాడు. మన అనిల్ అన్న, మనసున్న అనిల్ అన్న నా తమ్ముడు, చాలా మంచి వ్యక్తి. ఇది ఇంత ముందుకు నేను చేసిన కార్యక్రమాలు, వాటర్ ప్లాంట్, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇక అన్న పోతంశెట్టి వెంకటేశ్వర, నాకు చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, ఏమనుకోవద్దు. ఈ అర్బన్ కాలనీ అంటే మా మూడు వార్డులు అన్న, మాయి మూడు వార్డుల కొన్ని రోడ్లు ఉన్నాయి అన్న. కొన్ని రోడ్లు కొన్ని సమస్యలు గతుకులు గతుకులు ఉన్నాయి. కొంచెం దాన్ని కూడా కొంచెం మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇంకో చిన్న విజ్ఞప్తి అన్న, మీరు ఏమనుకోనంటే ఈ రోడ్లు చాలా ఒక మాకు రోడ్ల నెంబర్ కొంచెం కేటాయించమని కోరుతున్నాం అన్న, రోడ్డు నెంబర్ కానీ.
అందరికి నేనున్నా. అనిల్ మీ వార్డులో ఏ సమస్యలు ఉన్నా, అనిల్ ఒక్కరే కాదు, చాలా మందికి అందరు కూడా ఫోన్లు చేసి ఎవరికైనా ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే వ్యక్తి అమ్మా. అందరు కూడా ఏ సమస్యలు ఉన్నా, ఇప్పుడున్న చాలా సమస్యలు అందరికీ కూడా సతమతం అవుతున్నామని అందరూ తెలిసిన విషయమే. అదేవిధంగా అన్నగారిని కూడా మేము ఎందుకు ఆహ్వానిస్తాం అంటే ఇప్పుడున్న అందరూ చాలా మంది కూడా సమస్యలు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఈ 2-3 రోజుల ఈ నెలలో మొత్తం ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి. గౌరవ ఎమ్మెల్యే గారు మనకు అందరూ అన్ని విధాలుగా అందుబాటులో ఉంటారు. మొన్న కూడా చెప్పారు, ఇప్పుడు కూడా అందుబాటులో ఎప్పటికైనా ఫోన్ చేసినా ఏం చేసినా అన్న మాకు ఇది కావాలి, ఈ సమస్య ఉంది, మా కాలనీకి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇంతమందికి పని కావాలి, లేకపోతే ఈ సమస్యలు ఉన్నాయన్న అంటే కంపల్సరీ కూడా చేయడానికి సిద్ధమై చాలా మందికి కూడా చేయడం జరుగుతుంది. అదే విధంగా కాలనీ మీ అందరికి చెప్తున్నామా, గత ప్రభుత్వం ఏం చేసిందో మనకు అవసరం అందరు చూసిరు, చేయలేదని చెప్పి ఇంట్లో చీపుర్లు చెప్పులు అన్ని తీసుకొచ్చి అందరు నిలబెట్టినట్టు ఎవరైనా చేసి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మొన్న కూడా వచ్చి చూసిండు అన్న, ఈ రోజు నుంచి కాలనీ ఎట్లా పోతుందో మీ అందరికి కూడా అర్థమవుతుంది. కనీసం మున్సిపల్ వ్యక్తులు అన్న ఉడవానికి రమ్మంటే కూడా ఇబ్బంది పడే ఈరోజు మా చైర్మన్ గారు వస్తున్నారు అనగా పొద్దున 6 గంటలకు వచ్చిరా, పొద్దున 6 గంటలకు వచ్చారు. చైర్మన్ జవాన్ సాబ్ చెప్పిన రేపు మా చైర్మన్ వస్తుండు, ఈ మొత్తం కూడా కనిపించాలి అంటే అది అనకముందుకే 6 గంటలకు వచ్చి హాలిడే అయింది. ఆదివారం కూడా వాళ్ళకి ఆదివారం సెలవు అయినప్పుడు కూడా వచ్చి అంటే మీ పనితత్వం అంటే భయం కాకుండా ప్రేమ మీ అభిమానం ఎట్లుంటుందో మేము దగ్గర చూసినటువంటి వ్యక్తిని నేను మీ గురించి చాలా అందరు కూడా తెలిసిన వ్యక్తి. భవిష్యత్తులో నిజంగా ఒక టైంలో మిమ్మల్ని ఎమ్మెల్యే చూద్దాం అనుకున్నాం, అయినప్పుడు కూడా ఇవాళ రాజ్యాంగబద్ధమైన పదవుల చేరంలో ఉన్నట్టు మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ఉన్నత స్థానంలో ఉండాల్సిన కోరుచున్నాం. అదే ఫౌండేషన్ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతూనే ఉన్నాం, కానీ నా శక్తి సరిపోతలేదు. నేను ఎంతసేపు చేసినా 5,000 10,000 లేకపోతే బియ్యము చదువులకు ఈ క్యాన్లకు పరిమితం అవుతుంది. కానీ ఈ ఖాళీలలో ఉన్నటువంటి చిన్న చిన్న రోడ్లు, డ్రైన్లు, లేకపోతే లైట్లు, లేకపోతే వాటి మీద కప్పులు కూడా చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుందన్న. దయచేసి ఎవరున్నా కూడా మీరు చేయాల్సిన పని ముందుగా మీరు చేయాల్సిందిగా కోరుచున్నా. మాకేం కావాలంటే మాకు చాలా చేసుకున్న వ్యక్తులం కాబట్టి మీరు వచ్చి మాకు ధైర్యం కల్పించారు. మీ చైర్మన్ తోటి మాకు భువనగిరిలో సగం మందికి ధైర్యం వచ్చింది. అరే మా అన్న వచ్చిండు, మా ఇంటి కుటుంబ సభ్యుడు చైర్మన్ అయిందని చాలా సంతోషం. అదేవిధంగా అమ్మ ఒక్క నిమిషం, ఓ పెద్దమ్మ ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం అయిపోతుంది అమ్మా, 5 నిమిషాలు ఇనాగ్రేషన్ చేస్తాం. ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది అమ్మా. మీరు చెప్పిన మాట మీరు వింటే చాలా సంతోషం. అదే విధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, మనకు తెలుసు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి ఏ విధంగా ఉందని మనకి ఇక్కడ అందరికీ తెలుసు. మనకు అండర్ పాస్ ఉంది. గతంలో గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు అయిపోయింది అయిపోయింది, ఇనాగ్రేషన్ చేస్తున్నాం, ఓపెన్ అయిపోయింది, ఖతం అయిపోయింది, మన రేపు తవ్వనని చెప్పి ఆ అండర్ పాస్ ఇప్పటికి అట్లనే కుంటుపడిపోయింది. అది ఇప్పుడు 6 నెలలు అవుతుంది. అదే విధంగా మనకు ట్రైన్ల సౌకర్యం ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా మనం ఏర్పరచుకునేటువంటి ఎంపీని అమ్మ గుర్తైన చేయి గుర్తు కూడా, అదేవిధంగా ఏవైతే ఎంపీ వస్తారో మళ్ళా ఇట్లాంటి సభల్ని వాళ్ళని పరిచయం చేయించి ఈసారి ఎంపీ గారిని కూడా గెలిపించుకుంటే మనకు చాలా పనులు అయితే. ఎందుకంటే మనకు రైల్వే స్టేషన్ దగ్గర కూతవేటు నడుచుకుంటూ పోవచ్చు, కూతవేటు దూరం ఘట్కేసర్ దాకా ఎంఎంటీఎస్ వచ్చింది. ఇటు యాదాద్రి దాకా పోవాలంటే మనకి ఇక్కడ రైలు పడుతుంది, ఇటు ఇంకో ట్రాక్ పడితే చాలా అభివృద్ధి పనులు జరుగుతాయి. కాబట్టి ఏ నిర్ణయమైనా మీకు చెప్పేంత పెద్దోని కాదు, మీరు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని కూడా నాకు చాలా తెలుసు. ఎందుకంటే నేను ప్రతి ఇంటికి పోయినప్పుడు నువ్వేం భయపడకు బిడ్డ, మనకు పనిచేసేవాడు కావాలని చెప్పారు. అదే రకంగా పనిచేసే ఎమ్మెల్యే వచ్చిండు, పనిచేసే చైర్మన్ వచ్చిండు, రేపు పనిచేసే ఎంపీ కూడా వస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం పెద్దలు ధన్యవాదాలు తెలుసుకుంటూ, అదేవిధంగా నా ఆత్మీయ మిత్రుడు అన్నగారిని మేము మమ్మల్ని ఉద్దేశించి, మా కాలనీ ఉద్దేశించి మాట్లాడాల్సిన కోరుచున్నాం.
ఇక్కడ పోలిశెట్టి ఫౌండేషన్ అనిల్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఫౌండేషన్ ద్వారా ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఓపెన్ చేస్తున్నారు, క్యాన్లు ఇస్తున్నారు. అది మన అందరి కోసం. అయితే మీరందరూ కూడా ఆలోచన, నేనే ఆశ్చర్యపోతా, అరే అనిల్ భాయ్ ఏంది ఈ తిరిగా డబ్బులు ఏం చేస్తాడు ఈయన, ఎక్కడికి వెళ్ళి వస్తాయి 5,000 10,000 ఆ పేపర్లల్లా ఆ సోషల్ మీడియాలో చూసి మేమే ఇయ్యలేని పరిస్థితి. మాతోటే అయితే లేదు, తను ఎట్లా ఇస్తున్నాడు? చిన్న చిన్న వాడు, చిన్న వ్యక్తి అంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, డబ్బులున్నా కూడా ఇచ్చే గుణం కావాలి. ఈ అర్బన్ కాలనీలో దాదాపు ఒక 30-40 ఏళ్ళకి రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళే ఉన్నారు, ఆ రోజు వాళ్ళే ఉన్నారు, ఈ రోజు కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కాదని ఒకే ఒక్కరు కొత్త నాయకుడు పోలిశెట్టి అనిల్. అంతేనా? నేను ఊరికనే అంటున్నానా? కాలనీ మొదలైన కాడికెళ్ళి ఒక 8-10 మందే వాళ్ళు ఇక్కడ వాళ్ళే చేస్తున్నారు. మనకు మన అందరి మధ్యలోకి వెళ్ళి ఒక యంగ్ లీడర్, ఒక యువ నాయకుడు మనందరి కోసం వచ్చింది. అయితే ఈ సేవ చేయాలనే గుణం అందరికి రాదు.
10 రూపాయలు ఉన్నాయి, 10ని 20 ఎట్లా చేయాలని ఆలోచన ఉన్నది. కానీ 10,000 ఉంటే 10,000 దానం చేయాలనే ఆలోచన తక్కువ మందికి వస్తుంది. అనిల్ అన్నకు కూడా నేను ఏం కోరుకుంటున్నా అంటే ఆ భగవంతుని ఇంకా డబ్బులు వచ్చేలాగా దీవించమని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన డబ్బులు వస్తే మనకే ఇస్తాడు కదా. అయితే భువనగిరి నియోజకవర్గాన్ని అనిల్ అన్న ఎట్లయితే అభివృద్ధి చేస్తాడో, ఈ అర్బన్ కాలనీ 3-4 వార్డులు ఉన్నాయి. 17వ వార్డు ఉంది, 15 ఉంది, 16 ఉంది, 1వ వార్డు. 4 వార్డుల మీద మన పోలిశెట్టి అనిల్ మార్కు రాజకీయం రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేయండి. నేను చైర్మన్ కాగానే అనిల్ భాయ్ మనం మన దగ్గర ఒక మహిళలతో ఒక సమావేశం ఏర్పాటు చేద్దాం, గృహజ్యోతి ఇక్కడికి వెళ్ళి ప్రారంభిద్దామని సాయంత్రం 4-5 గంటలకు ఫోన్ చేస్తే అన్న పెడదామని చెప్పి దాదాపు ఒక 700-800 మంది మహిళలు వచ్చారు ఈ అర్బన్ కాలనీకి వెళ్ళి. అంటే ఒక పిలుపునిస్తే ఎంత ఆగమని, ఒక పిలుపునిస్తే మన ఇంటి బిడ్డగా ఆయనను ఆశీర్వదించాలి రాబోయే ఎన్నికలలో. ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ వార్డులలో కాంగ్రెస్ జెండా ఎగరాలి. అనిల్ రెడ్డి గారికి ఈ అర్బన్ కాలనీ మీద ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది మన ఎమ్మెల్యే గారికి. ఫస్ట్ మీటింగ్ నేను చైర్మన్ కాగానే ఇక్కడనే, ఆయన కూడా ఇక్కడనే మీటింగ్కి వచ్చిండు. ఆయన ఫస్ట్ మీటింగే, నాకు ఫస్ట్ మీటింగే, అది అర్బన్ కాలనీకి ఇది మూడోసారి రావడం. మేము 3 సార్లు కాదు, 300 రోజులు నేను చైర్మన్ ఉంటా, ఒక 150 సార్లు ఈ అర్బన్ కాలనీకి వస్తా. ఖచ్చితంగా వారంలో ఒక 2-3 రోజులు వచ్చి ఇక్కడ మేము పర్యటన చేస్తాం. ప్రజలకు కావాల్సిన కనీస సౌకర్యాలు, ఏదో మీకు బంగారం ఇస్తామని మేము చెప్తలేం. మీరు తాగడానికి మంచినీళ్ళు, ఆ మోరీలు, ఆ లైట్లు, ఆ రోడ్లు, ఊకులు, సాఫ్ సఫాయి చేయడం కోసం మేము ఉన్నాం. అంతే తప్ప ఏదో చేస్తామని మేము చెప్తలేం. మీరు ఇచ్చిన ఓటును మీకోసం పనిచేసేలాగా మేము ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అర్బన్ కాలనీలో ఏదైతే సమస్యలు ఉన్నాయో అండర్ పాస్ బ్రిడ్జ్ అని చెప్పి ఓ దాని ఒక సంవత్సరంకి వెళ్ళి ఓ ఇట్లా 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 చేసి అది ఆ స్థితిలో ఉంది. మేము కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే టీఆర్ఎస్ వాళ్ళు అరే కాంగ్రెస్ మొన్న అంటున్నారు అన్న అది ఇది అని అంటే అట్లా కాదు, మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే సగం సగం ఆగిపోయినాయో ఆ పనులన్నీ ఖచ్చితంగా మేము పూర్తి చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఏదో చేసినారు మేము ఉల్టా చేసేది లేదు, మొత్తం కలిపి పూర్తి చేస్తాం. అండర్ పాస్ ఖచ్చితంగా రాబోయే వీలైనంత జల్దీ రేపు ఎల్లుండో కమిషనర్ గారు మేము వస్తాం, విజిట్ చేసి మళ్ళా ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. వచ్చినప్పుడు మొన్ననే విజిట్ చేసేది ఉన్నాయి కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయినాం. ఎమ్మెల్యే గారిని తీసుకొని వచ్చి ఆ అండర్ పాస్ ను విజిట్ చేయించి దాదాపు ఈ నెల 2 నెలలనే దాన్ని పూర్తి అయ్యేలాగా మేము పనులు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లనే ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, స్లాబులు కావాలి, మోరీల మీద ఆ సీకులు కట్టిరు అని చెప్పి రకరకాల సమస్యలు ఉన్నాయి. అవన్నిటిని కూడా మేము పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. అయితే మా నాయకుడు ఇప్పుడు మనది రాజ్యం మారింది. అదివరకు ఇంకో రాజ్యం ఉండే, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యము, అమ్మ రాజ్యము, అమ్మగారి అటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజ్యం వచ్చింది. ఆ రాజ్యానికి ఇప్పుడు అనిలే ఇక్కడ నాయకుడు.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఉండే. ఇప్పుడు మన పార్టీలో మన ఇంటి మనుషులు మన అని చెప్పినా ఏది చెప్పినా తన నుండి ఏ ఫోన్ వచ్చినా 99 కాదు 100% ఆ పని చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. లేకపోతే ఫోన్ లేకుండా లేకపోతే ఇంకేదో చేసేది లేదు. అనిల్ రెడ్డి గారు నాకు చైర్మన్ అయ్యే అవకాశం కల్పించారు. అనిల్ రెడ్డి గారి మనసులో ఏదైతే ఉందో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఏ రకంగా అనిల్ రెడ్డి గారికి ఉందో, ఆయన మనసులో ఏది ఉందో దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఈ రోజు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక మంచి సేవా గుణం ఉన్న వ్యక్తి. అందరిలాగా రాజకీయాలు చేసి ఏదో జిమ్మికులు చేసి ఏదో మాయాజాలం చేసి ఏదో ఏదో చేసే మనిషి కాదు. మెత్తటి మనిషి, అడిగినోనికి అడిగినంత, తిన్నోనికి తిన్నంత. అనిల్ రెడ్డి గారు మంచి స్వభావం ఉన్న వ్యక్తి కాబట్టి ఒక మంచి ఎమ్మెల్యే గారు మన భువనగిరికి వచ్చారు. అట్లా ఒక మంచి అనిల్ రెడ్డి, అని అక్కడ అనిల్ రెడ్డి, ఇక్కడ అనిల్, మంచిగా రెండు పేర్లు ఒక తీరు ఉన్నాయి, ఒక తీరు సేవ చేయాలి. మీరు కూడా అనిల్ అన్న ద్వారా చాలా కార్యక్రమాలు, చాలా సేవ కార్యక్రమాలు ఈ అర్బన్ కాలనీ చేయించాలని చెప్పి కూడా మన అనిల్ను కోరుతా ఉన్నా. రాబోయే కాలం మంచిగా అందరం సంతోషంగా ఉండాలి. ఈ అర్బన్ కాలనీ అంటే భువనగిరి కాదు, ఈ చుట్టుపక్కల అన్ని ఒక 50 గ్రామాల వాళ్ళు, భువనగిరిలో 35 వార్డుల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అన్ని బస్తీల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ పుట్టిన వాళ్ళు ఇప్పుడు నిన్న మొన్న పుట్టిన పిల్లలే, ఇక్కడ పుట్టిన పిల్లలు తప్ప తల్లిదండ్రులు అందరూ కూడా భువనగిరి మొత్తం వచ్చి ఇక్కడ ఉన్నారు. ఈ కాలనీ నిర్మాణం పి జనార్దన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ చేశారు కాంగ్రెస్ పార్టీలో. అంటే మేము ఏమంటున్నామంటే ఈ అర్బన్ కాలనీ ఒక్క దగ్గర సేవ చేస్తే ఒక 50 గ్రామాలకు భువనగిరి అందరికి చేసినట్టు. ఎందుకంటే వాళ్ళ చుట్టాలు, అమ్మగారు వాళ్ళందరూ కూడా వేరే బస్సులకు వచ్చి ఇక్కడ ఉన్నారు కాబట్టి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. పని కావాలన్నా మా గల్ల బట్టి మీరు పని తీసుకోవచ్చు. మీకు సేవకులుగా మేము జీతం లేని సేవకులం. అని కూలిచ్చిన వాడు టైంకి వస్తే టైంకి పోతాడు. మేము అట్లా కాదు, నువ్వేమి ఇవ్వకుండా కూడా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా పోలిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనిల్ కుమార్ గారు. అనిల్ గారిని మనం అందరం ఆశీర్వదించాలి. రాబోయే ఎన్నికలలో హైయెస్ట్ మెజార్టీ తోటి తనని ఇక్కడ గెలిపించాలి. గెలిపించి మనం అంటే మానవత్వం కూడా ఉండాలి మనిషికి. ఇక్కడ పైసలు ఎంతమంది దగ్గర లేవు? ఈ అర్బన్ కాలనీ ఉన్నాయా? మా పైసలు ఉన్నారా? వాళ్ళు ఒక నీళ్ళ డబ్బా ఇస్తారా? నీళ్ళ డబ్బా తీసుకొని ఇంట్లో పెట్టుకుంటారా? అట్లా ఇంట్లో పెట్టుకుంటారా? అంటే మేము ఏమంటున్నామంటే డబ్బులు ఉన్నోడు గొప్పోడు కాదు, ఇచ్చేటోడు గొప్పోడు అంతే. అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. భువనగిరిలో వేల కోట్లు ఉన్నాయి. చరిత్ర ఒక జ్ఞాపకం లాగుండాలి. అరే ఒక మనిషి వచ్చిండు, ఆ మనిషి అనగానే ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి, మీ ఇంతమందిని దాదాపు ఇక్కడ ఒక 500-600 మంది ఉన్నారు.
ఇంతమందికి కలిసే అవకాశం కల్పించిన అనిల్కు నేను రుణపడి ఉంటా. మనం అందరం కూడా, నేను ఒకటే 15, 16, 1 4 వార్డుల మీద మేమే స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేసి మా అనిల్ గారి ద్వారా అన్ని కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ,
300, 200, 300 అట్లా కూలి చేసుకున్నాం. ఇప్పుడు ఆ కూలి కూడా దొరుకుతలేదు సార్. మాకు కొంచెం కనీసము కొంచెం పేదలకు ఎక్కడైనా పని చూపిస్తే దయచేసి మీకు రుణపడి ఉంటాం. మాకు కాలనీలో ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు అయినాయి. కొంతమందికి కొత్త కొత్తగా పెళ్ళకి ఇప్పటంతలో మేము బయట పోలేము. ఆ వాళ్ళకి ఇంత కుట్టు మిషన్ అసొంటిది లేకుంటే ఇంట్లో పని ఏదైనా చేసుకునే అట్లాంటివి కొంచెం దయచేసి కొంచెం మా ప్రజలకి, మా పేదవాళ్ళకి కొంచెం అది తీసుకొస్తే మాకు పనులు లేక తినడానికి ఇబ్బంది అవుతుంది సార్.
కంపల్సరీ మంచి ఆలోచన.
ఇబ్బంది
ఆధార్ కార్డులు ఇచ్చినావు కదా,
అమ్మా ఇప్పుడు ఇది దాదాపు హిందీ వాళ్ళు వచ్చి మన వాళ్లకు పనులు దొరకడం లేదు.
లేదు సార్.
అయితే జనరల్గా ఏంటంటే ఇది ప్రజలలో ఒక చైతన్యం రావాలి. భువనగిరి ఏరియాలో దాదాపు ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ గ్లాస్ ఫ్యాక్టరీ కానీ పత్తి కంపెనీలలో చాలా కంపెనీస్ ఉన్నాయి. ఒక 10,000 మంది పనిచేస్తున్నారు. నేను ఒక్కరిని స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను చాలాసార్లు డిమాండ్ చేసినా కానీ నాతోటి ప్రజలు కలిసి వస్తలేరు.
మేము వస్తాం సార్.
అయితే ఒకటే, ఇప్పుడు ఈ ఒక ఉద్యమం రావాలి. ఏ కంపెనీ పెట్టినా కూడా కనీసం సగం మంది లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక డిమాండ్ మనం తీసుకురావాలి. అంతే తప్ప నేను అంటున్నా నువ్వు అంటున్నా కాదు, అది ప్రజలలో కావాలి. ఇలా మహిళలు ఉన్నారు, ఇండస్ట్రియల్ ఏరియాలో పనులు జరుగుతూ ఉన్నాయి. రోజు దాదాపు ఇక్కడికి కూడా చాలా మంది పోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న భువనగిరి చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీలల్లా కంపెనీలల్లా స్థానికులకు కనీసం ఒక 50% ఇవ్వాలని చెప్పి పని కల్పించాలని చెప్పి డిమాండ్ చేద్దాం. తర్వాత మనం అందరం ఒక మీటింగ్ చేసుకుందాం. త్వరలో ఇక్కడ కుటుంబించింది దాదాపు ఒక వార్డుకు ఒక 20 మంది, 50 మంది, 100 మందికా ఒక నెల రోజులకు ఒక 20 మందినో 50 మందినో ట్రైనింగ్ చేసి అది ముందుకు తీసుకొని పోదాం. ఓకే, ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు వరక ఏమంటుందంటే ఇక్కడ ఏమన్నా పరిశ్రమ లాంటిది ఏదైనా తీసుకురావాలంటే అవసరం అనుకుంటే బ్యాంకర్స్ తోటి మాట్లాడతాం. మీరు 10 మంది 20 మంది మహిళలు గుంపుగా ఒక గ్రూప్ కానీ దానికి ఏదన్నా లోన్ గిట్ట కావాలంటే మేము బ్యాంకర్స్ తోటి మాట్లాడి అది ఇప్పించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వేదిక ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నా.
ఇంత అని చెప్పి అందరికీ చేస్తా అని చెప్పి మనం కూడా, మీరు కూడా నాకు చాలా అన్నకు వచ్చి కప్పాలిగా మహిళలు మనం గౌరవించుకోవాలి. అందుకే అన్నను గౌరవించుకున్న తర్వాత ఇండివిజువల్ గా మొన్న అక్క కూడా ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది అన్న. ఏదంటే ఇక్కడ టెంపుల్ పడ్డది కదా, స్వర్ణగిరి టెంపుల్ లా ఆ ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా నేను తీసుకోపోవడం జరిగింది. మీరు కూడా ప్రత్యేక ఎందుకంటే ఈ మహిళలకు ఏదో ఒకటి ఏదో ఒక దాంట్లో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే బాగుంటది. ఈడ మాకు ధర్మవనం ఉందన్న, ఈడ ఆ ధర్మవనం కూడా మీరు విజిట్ చేయాలి ఈ ఏరియా మొత్తం. అప్పుడు ఈ టీఆర్ఎస్ ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమైందంటే వాడు ఎలాంటి పర్మిషన్ లేకుండా 100 ఫీట్ల గోడ, 20 ఫీట్ల గోడ కట్టి చుట్టూ, దానికి మున్సిపల్ పైసా కూడా రావాలి.
ఎక్కడ?
తర్వాత కేటీఆర్ గీటీఆర్ అని చెప్పి ఆయన చాలా మందితో బ్లాక్ మెయిల్ చేయించిండు. అలా ఎంప్లాయ్మెంట్ కూడా మా వాళ్ళకి అర్బన్ కాలనీ నియర్ బై ఉందన్న. చాలా మందికి అలా ఎంప్లాయ్మెంట్ మీరు గట్టిగా అలా పిలిపించుకొని స్టాఫ్ నాలుగు వస్తారు, మనం తమ ఆఫీస్ పిలిపించుకొని మాకు ఇక్కడ మహిళలు అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి.
ఎంతమంది పనిచేస్తున్నారు?
అలా దగ్గర దగ్గర 100 మంది దాకా ఉంటారు, 100 మంది. ఆడ ఏమైపోయిందంటే ఆడ కూడా ఇట్లాంటి బయటలో తెచ్చుకోవడం పెట్టుకోవడం అవుతుందన్న. జర మా కాలనీ కూడా ధర్మవరంలో అక్క కూడా చాలా మంది చెప్పారు, వాళ్ళందరూ కూడా జర శ్రద్ధ వహించి చెప్పాల్సిన వచ్చినాం. చెప్పి అన్నగా దాని విషయం పూర్తి అవగాహన ఉంది. అదే అదే పూర్తి అవగాహన
ఈ శ్మశాన వాటికల అనిల్తో పాటు ప్రతి దాంట్లో నేను వచ్చిన నాకంటే ముందు నా భార్య కూడా అందులో పార్టిసిపేట్ అయింది.
వచ్చింది వచ్చింది. అవునా
శ్మశాన వాటిక ఖచ్చితంగా అనిల్ గారు ఆ రోజు ఆపమంటే ఆపినాం.
అంటే
నేను చైర్మన్ కాకుండా ఆ టిఆర్ఎస్ ప్రభుత్వంలో అయినా సరే మేము వచ్చినాము, అనిల్ రెడ్డి గారిని తీసుకొని వచ్చినాము. అక్కడ ఆ రోజు లేకపోతే ఈ పార్టీకి అది అయిపోవు. ఆ గోడ కడుతుండే సగం దాకా అటు పోతుండే ఇటు పోతుండే. ఆ కౌన్సిలర్లు ఏమంటుంది కట్టాలి కట్టాలి. ఈ రోజు కూడా వాళ్ళకి అదే ఆలోచన ఉంది. ఆ అనిల్ గారి ఆలోచన వేరే ఉంది, వాళ్ళ ఆలోచన వేరే ఉంది. అనిల్ గారి ఆలోచనలే మనం ముందుకు పోదాం.
Thank you అన్న, thank you. అందరం కూడా అన్నగారు చప్పట్లతోటి సన్మాన కార్యక్రమం
అందరు ఒక్కొక్కటి పట్టుకోండి అన్న.
పట్టుకో
ఓకే అన్న, అట్లా పట్టుకోండి ఒకసారి.
అమ్మ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు అన్నగారి చేతుల మీద ఇప్పుడు వాటర్ ఏటీఎం కార్డులు మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఉంటుందమ్మా. కార్డులు కూడా చేంజ్ అయినాయి, మళ్ళీ పాతే ఉన్నాయని చెప్పి వచ్చి ఒకటే కొట్టారు ఇక్కడ. మరి పని చేయవు మరి. అదే అంటున్నా, పాతే రా కొత్త కార్డులు అమ్మా. ఎందుకంటే దానికి అన్నగారు రెండింతల వేరే వర్క్ చేసాం అనమాట. ఆ వాటర్ కూడా ఎక్కువ ఎండాకాలం కాబట్టి.
అన్న ఒక్క నిమిషం.
అమ్మా, మన కాలనీ తరపున అన్నగారికి ఇస్తున్నాం. ఇక మళ్ళా వచ్చేది దాకా ఇట్లనే ఉండాలన్న చైర్మన్ గా మా కోరిక. మన కాలనీ తరపున గౌరవ ఎమ్మెల్యే గారితో చింటూ అన్నగారు కూడా ఎప్పటికి ఇలానే ఉండాలని కోరుచున్నా. ఒక 10 మందికి
అన్న ఒక్క నిమిషం.
ఇస్తా, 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 ఇస్తా. జర ఒక్క నిమిషం.
తీసుకున్నాను, జరగమ్మా, నువ్వు జరుగు అమ్మా, నువ్వు వెనక జరుగు.
జరుగు. నేను వెనక జరుగురా అమ్మా.
ఇటు ఇటు అన్న, ఒక్క నిమిషం. అన్న, ఒక్క నిమిషం. అన్న, ఇట్లా తిప్పు, ఇలా ముందు తిరుగు.
ఇట్లా ఇట్లా ఇస్తా, ఇస్తా, ఇస్తా. జర ఒక్క నిమిషం. ఇట్లా ఇలా వారమ్మా.
తిరుగురి అందరూ.